మరి పవర్ ప్లాంట్ లో యాక్టివ్ గా పనిచేస్తున్నటువంటి మా HMS యూనియన్ వాళ్ళందరికీ కూడా మరి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనకు భూములు అనేది ఇవ్వంగా అడగంగానే ఇచ్చేసినాం, కోల్పోయినాం కాబట్టి మనకు రావాల్సినటువంటి హక్కులు ఏమున్నది అనేది మనకు తెలియదు కాబట్టి దాని దాని విషయం అన్ని తెలుసుకోవాలి. తప్పకుండా ప్రతి ఒక్కరి హక్కు ఏంది అని తెలుసుకోవాలనే ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానికోసం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రియాజ్ సార్ గారు మనకు ప్రతి ఒక్క విషయం కూడా చెప్తారు. దాన్ని కొంచెం మైండ్లో పెట్టుకొని మనం దానిపైన పనిచేయాలని కూడా ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను. సార్ మాట్లాడండి.
సార్
సమావేశం ఏర్పాటు చేసినటువంటి పెగడపల్లి గ్రామస్తులు, యువకులు, కాంట్రాక్ట్ కార్మికులు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి HMS రాష్ట్ర అధ్యక్షులు, వేజ్ బోర్డు సభ్యులు కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారికి, అలాగే HMS నాయకులు శ్రీరాంపూర్ బ్రాంచ్ కమిటీ కార్యదర్శి వి అనిల్ రెడ్డి గారికి, ఎస్టీపీపీ కాంట్రాక్ట్ కార్మిక సంఘం HMS అనుబంధ సంఘం అయినటువంటి కాంట్రాక్ట్ కార్మిక సంఘం నాయకులు విక్రమ్ గారు, సాయి కృష్ణారెడ్డి, తర్వాత మిగతా కమిటీ నాయకులందరికీ కూడా HMS శ్రీరాంపూర్ బ్రాంచ్ కమిటీ తరపున పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా మనం ఈరోజు సమావేశమైనటువంటి కారణం ఏమంటే, ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు ఎస్టీపీపీలో టోకెన్ సమ్మెను చేయడానికి HMS ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇది తొందరపడి నిన్ననో మొన్ననో అనుకొని తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. ఎందుకంటే గత రెండు వేల ఇరవై రెండు నుండి ఇప్పటి వరకు ఆర్ఎల్సి వద్ద కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారి నాయకత్వంలో కాంట్రాక్ట్ కార్మిక సమస్యలను పరిష్కరి పరిష్కరించాలని చెప్పేసి సింగరేణి యాజమాన్యాన్ని కోరుతూ అనేక సార్లు వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చి మన సమస్యలను వారి దృష్టికి తీసుకుపోయి ఆర్ఎల్సి వద్ద వాళ్ళను నిలబెట్టి ఆర్ఎల్సి వారు కూడా సమస్యలు న్యాయమైందే తప్పకుండా పరిష్కరించాలని చెప్పేసి కోరినప్పటికీ కూడా సింగరేణి యాజమాన్యం, కాంట్రాక్టర్లు వీళ్ళంతా కూడా మిలాఖతై కార్మికులను తీవ్రమైనటువంటి సమస్యను పరిష్కరించడంలో తీవ్రమైనటువంటి ఆలస్యం చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఈ ఎస్టీపీపీలో ఏర్పడక ముందు జైపూర్ మండలంలోని పెగడపల్లితో సహా అనేక గ్రామాలన్నీ కూడా వ్యవసాయంతో ఎంతో పచ్చని పంటలతో జీవన విధానం కొనసాగేది. అయితే ఎస్టీపీపీ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో రైతులందరూ కూడా తరతరాలు వారికి జీవనోపాధి అన్నం పెట్టేటువంటి భూమిని రైతులందరూ కూడా త్యాగం చేయడం జరిగింది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా గౌరవ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నది, చట్టం ఉన్నది. ఎవరి దగ్గరైనా కానీ వస్తువు కానీ భూమి కానీ తీసుకుంటే దానికి విలువగలటువంటి పారితోషికం తప్పకుండా ఇవ్వాలి. జీవో వన్ ట్వంటీ త్రీ ప్రకారం ఏ ఏ ప్రాజెక్టు కిందనైనా భూములు పోతే ఆ భూముల తీసుకున్నటువంటి సంస్థ ఎంత భూమి పోయిందో అప్పుడున్నటువంటి రేటు కట్టించడమే కాకుండా అంతే విలువైనటువంటి భూమిని మరొక ప్రదేశంలో ఏర్పాటు చేసి వాళ్ళ జీవనోపాధి కల్పించాల్సినటువంటి జీవోలు కూడా మనకు రాజ్యాంగంలో కల్పించబడ్డాయి. మరి ఇవన్నిటిని కూడా పాలక వర్గాలు అప్పటి నుండి ఇప్పటి వరకు ఏలినటువంటి పాలక వర్గాలు కానీ సింగరేణి యాజమాన్యం కానీ నిర్లక్ష్యం చేయడం మూలంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులు, రైతులు, భూములు కోల్పోయినటువంటి భూ నిర్వాసితులు అందరూ కూడా జీవనోపాధి కరువై కాంట్రాక్ట్ ఉద్యోగాల మీద ఆధారపడడం జరిగింది. నిజానికి భూమి తీసుకుంటే పర్మనెంట్ శాశ్వత ఉద్యోగం ఆ సంస్థలో కల్పించాలి. శాశ్వత ఉద్యోగం కల్పించినట్లయితే ఆ సంస్థ ఏమైనా నాశనం అవుతుందా, నష్టం జరుగుతుందా? కాదు కదా. మరి అట్లాంటి సందర్భం లోపల భూములు కోల్పోయినప్పుడు చట్ట ప్రకారము శాశ్వత ఉద్యోగం కల్పించకపోగా ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల పది జీవో కూడా అమలు చేయకపోవడం మూలంగా ఎనభై ఇరవై నిష్పత్తి మీద ఏ ఎక్కడ రిక్రూట్మెంట్ జరిగినా కానీ, ఉద్యోగ నియామకాలు జరిగినా కానీ ప్లాంట్లో ఎనభై ఇరవై నిష్పత్తి మీద ఉద్యోగ నియామకాలు జరగాలి. అందులో విద్యావంతులకు వారి విద్యకు తరగ సరిపడు వారి విద్యా అర్హతలకు లోబడి వారికి ఆ ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఇక్కడ భూములు పోయినటువంటి కార్మి రైతులు, ప్రజలు భూములు కోల్పోయి నిర్వాసితులై మన దగ్గరనే ఎక్కడికెళ్ళి వచ్చి ప్లాంట్ పెట్టి ఇక్కడ అక్కడ ఈ కరెంటు మనకు ఉపయోగపడది. అదే రకంగా ఇక్కడ ఉద్యోగాలు చేసేటువంటి అవకాశం లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది. వారిని తీవ్రమైన శ్రమ దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు, ఆర్థిక దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు. చట్టపరంగా హక్కులు ఆర్ఎల్సీ వద్ద తీసుకుపోయి అడిగితే కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇట్లా ఇరవై రెండు సార్లు ఆర్ఎల్సీ దగ్గర మనం సమావేశాలు ఏర్పాటు చేసి ఫలితం లేదు కాబట్టి మనం HMS ఆధ్వర్యంలో కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారి సూచనల మేరకు అందరం కలిసి కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లను పొందుపరిచి సింగరేణి యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా భూములు కోల్పోయిన నిర్వాసితులందరికీ కూడా శాశ్వత ఉద్యోగం ఇవ్వాలనేది మన ప్రధాన డిమాండ్. అంతేకాకుండా ప్రధానంగా ఇతర ప- పవర్ ప్రాజెక్టులలో ఎటువంటి సౌకర్యాలు కాంట్రాక్ట్ కార్మికులకు ఉన్నాయో అవే సౌకర్యాలు మాకు కల్పించండి, మేము గొంతెమ్మ కోరికలు కోరతలేమని చెప్పేసి సింగరేణి యాజమాన్యాన్ని కోరినప్పుడు కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కాబట్టే ఇరవై రెండు సార్లు చర్చలు జరిపి చివరికి చేసేది లేక తప్పని పరిస్థితులలో ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు ఒక్కరోజు టోకెన్ సమ్మెను ఇవ్వడం జరిగింది.